సహోదరులు, దేవుణ్ణి మనం ప్రేమించిన, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నా మనకు అపాయాలు కానీ, ఆపదలు కానీ, అనారోగ్యం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ రావని దయచేసి ఏ ఒక్కరు అనుకోకండి. మళ్ళా మళ్ళా చెప్తున్నా, మనం ఆత్మీయులుగా దేవుని బిడ్డలుగా ఈ భూమి మీద జీవించినంత కాలం సైతాను ఏదో విధంగా మనల్ని శోధించే ప్రయత్నం చేస్తాడు. మనం ప్రశాంతంగా ఉండడం వాడికి ఇష్టం లేదు, సంతోషంగా ఉండడం వాడికి ఇష్టం లేదు, సమాధానంతో ఉండడం వాడికి ఇష్టం లేదు, కుటుంబంతో దేవుణ్ణి ఆరాధించడం వాడికి ఇష్టం లేదు, కష్టానికి తగిన ప్రతిఫలం అనుభవించడం వాడికి ఇష్టం లేదు. కాబట్టి ఏదో విధంగా నీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. నీ ప్రాణ, ఆత్మ, శరీరాలపై దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. అది వాడి యొక్క నైజం. మన శత్రువు అయినటువంటి సాతాను గర్జించు సింహం వలె మన చుట్టూ తిరుగుతున్నాడు. ఎవరిని మింగుదామా, ఎవరిని బాధ పెడదామా, ఎవరిని కష్టపెడదామా, ఎవరిని ఏడిపిద్దామా, ఎవరికి నరకం చూపిద్దామా, అదే వాడి ఆలోచన, అదే వాడి యొక్క ప్రయత్నం. కాబట్టి మనం సైతానుకు భయపడాల్సిన అవసరం లేదు. సైతాను తీసుకొచ్చేటటువంటి శోధనలను చూసి కృంగిపోవాల్సిన అవసరం లేదు. శ్రమలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే వాడు తీసుకొచ్చే శ్రమల కంటే దేవుడు అనుగ్రహించే సమాధానమే బహుశక్తి కలిగింది, బహు గొప్పది.